అల్లు అభిమానులే కాకుండా యావత్ దేశమంతా ఆసక్తిగా ఎదురుచూస్తుంది pushpa two release కోసం. కేవలం ఇంకా రెండు రోజుల్లో మూవీ రిలీజ్ కాబోతుంది. ఆర్టీసీ క్రాస్ రోడ్లో సందడి అంటే మామూలుగా ఉండదు. సంధ్యా థియేటర్ల అభిమానులు పుష్ప మూవీ కోసం బ్యానర్లు, ఫ్లెక్సీలు, హోర్డింగ్లతో థియేటర్ను నింపేశారు. చూస్తున్నారుగా, ఎక్కడ చూసినా బ్యానర్లు, ఫ్లెక్సీలు. ఇంకా రేపు అల్లు అర్జున్ భారీ కటౌట్ ఫిక్స్ చేస్తున్నారు భయ్య. అభిమానుల సందడి వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పటికే రిలీజ్ అయిన పాటలు, ట్రైలర్తో ఒక ఊపు ఊపుతుంది పుష్ప మూవీ. ఇక రిలీజ్ రోజు ఆ సునామీని తట్టుకోవడం కష్టం. ఎక్కడ ఎన్ని ఈవెంట్స్ జరిగినా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో జరిగే సెలబ్రేషన్స్ వేరే లెవెల్లో ఉంటుంది భయ్య. అభిమానులు ఇక్కడ మూవీ చూడడానికి ఇష్టపడతారు. ఒక్క హైదరాబాద్ నుంచే కాకుండా పక్క జిల్లాలో, వేరే రాష్ట్రాల నుంచి కూడా మూవీ చూడడానికి ఆర్టీసీ క్రాస్ రోడ్కు వస్తుంటారు. ఇక్కడ జరిగే మాస్ జాతర ఆ లెవెల్లో ఉంటుంది. రేపు జరిగే కటౌట్ ఫిక్స్ ఇంకా మూవీ రిలీజ్ సెలబ్రేషన్స్తో మళ్ళీ కలుద్దాం.
మామూలుగా వద్దన్నా కానీ వద్దన్నా కాడ ఉందని మరి అంతగానో ఏం లేదు.
Thank you.
కానీ బాబు ఆ ఫ్లెక్స్ అయితే కనపడుతుంది ఇంకా కానీ ఈ బ్యానర్ గిన్నర్ ఏం థియేటర్ అయితే ఏం కానీ.